డబ్బుల కోసం పెళ్లి చేసుకుని మహిళలను మోసం చేసిన నిత్య పెళ్లి కొడుకుని భువనగిరి పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. ఏపీలోని కడప పట్టణానికి చెందిన సోమవరపు సురేంద్ర తనకు మైనింగ్, పెట్రోల్ బంక్, కన్సల్టెన్సీలు ఉన్నాయని చెబుతూ పలువురు మహిళలను నమ్మించి మోసం చేసి వివాహం చేసుకుంటున్నాడు. క్రిస్టియన్ మ్యాట్రిమోనీ ద్వారా ఓ మహిళకు పరిచయమయ్యాడు. ఆమెను పెళ్లి చేసుకుని ఆమె వద్ద నుంచి 15 లక్షలు 30 తులాల బంగారు నగలు తీసుకుని మోసం చేశాడు. అంతకుముందు మరో మహిళను వివాహం చేసుకుని ఆమె నుంచి 12 లక్షలు తీసుకున్నాడు. ఆ తర్వాత 7 లక్షలు ఇచ్చి ఆమెతో రాజీ చేసుకున్నారు. దాంతోపాటు మధ్యవర్తి జూపల్లి కిరణ్ కుమార్ ద్వారా మరో మహిళ శైలజ వద్ద నుంచి పెళ్లి పేరుతోటి 2.5 లక్షలు తీసుకుని మోసం చేశాడు. విజయవాడకు చెందిన రత్నకుమార్ని కూడా పెళ్లి చేసుకుని 2 లక్షలు ఇచ్చి వదిలించుకున్నాడు. తనను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లకుండా డబ్బులు ఇవ్వాలంటే వేధింపులకు గురి చేస్తున్నట్లుగా బాధితురాలు ఆగస్టు 6న పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అతడిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్కు తరలించినట్లుగా ఇన్స్పెక్టర్ తెలిపారు. నిందితుడు కరీంనగర్కు చెందిన మహిళను 2017లో వివాహం చేసుకుని 2020లో ఆమెకు విడాకులు ఇచ్చినట్లుగా విచారణలో తేలిందని ఇన్స్పెక్టర్ వివరించారు.
ఈరోజు సోమవరపు సురేంద్ర సనా పెంచలయ్య, ఈ కడప టౌన్ సంబంధించిన వ్యక్తి, ఇతని మీద 2024 సంవత్సరంలో మనకి క్రైమ్ నెంబర్ 306/24లో ఒకటి చీటింగ్ మరియు 498 కేసు కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇతను పరారీలో ఉన్నాడు. ఇతని కంప్లైంట్ యొక్క వర్షన్ ఏంటంటే, ఇతను ఎవరైతే ఈ సోమవరపు సురేంద్ర అనే వ్యక్తి ఉన్నాడో ఇతను మాయమాటలు చెప్పేసి ఒక క్రైస్తవ మ్యాట్రిమోనీ ద్వారా మరి మ్యారేజ్ చేసుకున్నాడు 2021లో. ఇతను ఏంటంటే మైనింగ్ బిజినెస్ చేస్తాను, కన్సల్టెన్సీ నడుపుతాను, నాకు పెట్రోల్ బంక్ ఉంది, దానికి శాంక్షన్ అయింది అని చెప్పేసి ఇట్లాంటి అన్ని కూడా మోసపూరితమైన మాటలు చెప్పి ఇతను ఈమె దగ్గర ఉన్నటువంటి యొక్క డబ్బుని, అంటే డబ్బు ఒక 9 లక్షల రూపాయల క్యాష్ని తీసుకున్నాడు. అలాగే ఒక 30 తులాల బంగారం కూడా ఇతను ఏం చేసిందంటే, నా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటాయని ఒక ఏజెంట్ లాగా వ్యవహరించు, అంటే ఈ నీ బంగారం మొత్తం కూడా నీ దగ్గర సేఫ్టీ ఉండదు, నా దగ్గర సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి ఒక 30 తులాల బంగారం తీసుకున్నాడు. తీసుకొని 9 లక్షల రూపాయల డబ్బులు తీసుకొని ఇతను లాస్ట్ ఇయర్ ఇక్కడ భువనగిరి టౌన్ నుంచి ఎస్కేప్ అయ్యిండు. ఉన్నాడని చెప్పి సమాచారం రావడంతో మనం వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇక డబ్బుల కోసం పెళ్లి చేసుకుని మహిళలను మోసం చేసిన నిత్య పెళ్లి కొడుకుని భువనగిరి పట్టణ పోలీసులు అరెస్టు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు ఫోన్లైన్లో అందిస్తారు. పుల్లారావు,
అమాయక ప్రజలను, ముఖ్యంగా అమాయక మహిళలను తన యొక్క మాయమాటలతో మభ్యపెడుతూ వరుస పెళ్లిళ్లు చేసుకుంటున్నటువంటి పెళ్లి కొడుకుని భువనగిరి పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఏపీలోని కడపకు చెందినటువంటి సోమవరపు సురేంద్ర ఆడవాళ్ళతోటి స్నేహం చేసుకుంటూ ముఖ్యంగా తన మాయమాటలు చెప్తూ తనకు అనేక రకాల బిజినెస్లు ఉన్నాయని, ముఖ్యంగా తనకు పెట్రోల్ బంకులు ఉన్నాయి, అదేవిధంగా కన్సల్టెన్సీలు ఉన్నాయి, మైనింగ్ బిజినెస్లు ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా మాయమాటలు చెప్తూ వరుసగా పెళ్లి చేసుకుంటూ వాళ్ళని మోసం చేసుకుంటూ వెళ్తున్నారు పోలీసులు గుర్తించిన పరిస్థితి ఉంది. ఈ విషయానికి సంబంధించి భువనగిరి పట్టణానికి చెందినటువంటి ఒక మహిళ ఆగస్టు నెలలో భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. సురేంద్ర తనను వివాహం చేసుకున్నాడు. వివాహం సమయం సంబంధించి 15 లక్షల రూపాయలు, అదేవిధంగా 30 తులాల బంగారాన్ని తీసుకున్నారు. అప్పటి నుండి పెళ్లి చేసుకున్న నుండి ఇప్పటి వరకు కూడా ఇంటికి తీసుకెళ్లలేదు. అదేవిధంగా శారీరకంగా, మానసికంగా అనేక రకాల హింసలకు గురి చేస్తున్నారని చెప్పేసి కూడా పోలీస్ స్టేషన్ లో ఆశ్రయించిన పరిస్థితి ఉంది. దీనిపై భువనగిరి పట్టణ పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత ఈ యొక్క సురేంద్రకు సంబంధించిన అన్ని విషయాలను కూడా వెలుగులోకి తీసుకున్నది వచ్చే పరిస్థితి. గతంలో అంటే ఈ భువనగిరి మహిళను వివాహం చేసుకోవడానికి ముందు కూడా అతను వేరే మహిళను వివాహం చేసుకున్నారు. ఆమె దగ్గర నుంచి కూడా 12 లక్షల రూపాయలు తీసుకోవటము, ఆ తర్వాత 7 లక్షల రూపాయలు ఇచ్చేసి ఆమెతో రాజీ కుదుర్చుకోవటము జరిగిందని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా విజయవాడకు సంబంధించిన రత్నకుమార్ అనే మహిళను కూడా వివాహం చేసుకుని ఆమెను కూడా మోసం చేసినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అదేవిధంగా కరీంనగర్ సంబంధించిన ఒక మహిళను 2017 సంవత్సరంలో పెళ్లి చేసుకుని 2020 సంవత్సరంలో ఆమెకు విడాకులు ఇచ్చినట్టుగా కూడా పోలీసులు తమ యొక్క దర్యాప్తులో గుర్తించిన పరిస్థితి అయితే నెలకొంది. సో ఈ విధంగా వరుస పెళ్లిలు చేసుకుంటూ అమాయక మహిళలను మోసం చేసుకుంటున్నటువంటి యొక్క సురేంద్రపై మాత్రం కేసు నమోదు చేశారు. నిన్న జ్యుడిషియల్ కస్టడీకి సంబంధించి తరలించామని కూడా పోలీసులు చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పట్టణ సిఐ రమేష్ కుమార్ ఈ విషయానికి సంబంధించి వివరాలు ఇస్తూ సురేంద్ర ఈ విధంగా అనేక అమాయక మహిళలను మోసం చేస్తూ ఉన్నాడు. సో ఈ విషయాన్ని మేము పూర్తి స్థాయిలో కనికరం జరిగింది. అతను ఇప్పుడు ప్రజెంట్ గా చూస్తే ఒక 5-6 పెళ్లిళ్ళు చేసినట్టు గుర్తించాము. ఇంకా ఎన్ని రకాల ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు అనే విషయం పట్ల పూర్తి స్థాయిలో దర్యాప్తు తర్వాత వివరించామని చెప్పేసి కూడా పట్టణ సిఐ రమేష్ చెప్పిన పరిస్థితి వచ్చింది.
అయితే పుల్లారావు, మొత్తం ఎంతమంది మహిళలను సురేంద్ర పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు? పోలీసుల దర్యాప్తులో ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి? పుల్లారావు,
ఈ విషయానికి సంబంధించి సురేంద్రపై ఎప్పుడైతే భువనగిరి పట్టణంలో కేసు నమోదు చేశారో, అంటే బాధిత మహిళ అయితే ఫిర్యాదు చేశారో, ఆగస్టు నెలలో ఫిర్యాదు చేసిన తర్వాత అప్పటి నుండి కూడా సురేంద్రకు సంబంధించిన విషయాలపై పోలీసులు దృష్టి సారించిన పరిస్థితి. వాళ్ళు ఇప్పటి వరకు కూడా దాదాపు 5 మహిళలతో సురేంద్రకు సంబంధించి వివాహాలు జరిగాయని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా విజయవాడ, అదేవిధంగా కరీంనగర్, భువనగిరి, ఇంకా మరో ప్రాంతానికి సంబంధించి మొత్తం 5 మహిళలు కూడా పోలీసు వివాహం చేసుకున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇంకా ఎంతమందితో వివాహ సంబంధాలు కొనసాగించాడు అనే విషయాన్ని కూడా పోలీసులు గుర్తించే పరిస్థితి పనిలో నిమగ్నమయ్యారని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రజెంట్గా చూస్తే మాత్రం 5 మహిళలను వివాహం చేసుకున్నట్టుగా కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చిన పరిస్థితి. ఎందుకంటే ఇతను మ్యాట్రిమోనీ, క్రిస్టియన్ మ్యాట్రిమోనీ అనే ద్వారా భువనగిరికి సంబంధించినటువంటి మహిళను వివాహం చేస్తున్నారు. అదేవిధంగా వివిధ రకాలుగా అంటే ఆన్లైన్ ద్వారా పరిచయాలు పెంచుకుంటూ ఈ విధంగా వారికి సంబంధించి తనకు బిజినెస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నమ్మిస్తూ ఈ విధమైనటువంటి మోసాలకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తారు. ముఖ్యంగా ఇతను డబ్బు కోసం ఈ విధంగా చేస్తున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ గా చూసినట్లయితే భువనగిరి మహిళకు సంబంధించి భువనగిరి మహిళకు కూడా 15 లక్షల రూపాయలతో పాటు 30 తులాల బంగారాన్ని కూడా అతను తీసుకున్నట్టుగా గుర్తించారు. ఇంకా అతనికి సంబంధించి ఇంకా డబ్బులు కావాలని చెప్పేసి కూడా ఆమెను వేధింపులకు గురి చేసినట్టుగా కూడా బాధిత మహిళ పోలీసులు ఫిర్యాదు చేసిన నేపథ్యం వస్తుంది. సో విజయవాడకు సంబంధించినటువంటి మహిళ సంబంధించి కూడా ఆ విధంగానే డబ్బులకు వేధింపులకు గురి చేస్తూ ఆ తర్వాత ఆమె కూడా కేసు పెడతామనుకున్న సమయంలో పెద్ద మనుషుల ద్వారా రాజీ కుదుర్చుకొని ఆమె శ్రీలంక డబ్బులు చెల్లించేసేసి బయటకు వచ్చారని కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా సురేంద్ర అమాయకమైనటువంటి మహిళలను టార్గెట్ చేస్తూ తనకు బిజినెస్ ఉన్నాయంటూ నమ్మించేసేసి వారిని వివాహం చేసుకున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ప్రజెంట్ గా ఒక 5 మహిళలను కూడా వివాహం చేసుకున్నట్టుగా పోలీసులు గుర్తించిన పరిస్థితి. ఇంకా ఎవరైనా వివాహం చేసుకున్నారా అనే విషయంలో కూడా మేము దర్యాప్తు కొనసాగిస్తామని చెప్పేసి కూడా సిఐ రమేష్ చెప్పిన పరిస్థితి ఉంది.
Right, thank you Pullarao.